ఇది ఇది ఆయన స్థాయి.
Apatiya apati
ఈ
apatiko apatiku.
Perfect sync ఇది.
పాట కరెక్ట్ స్టెప్పులు.
అందరూ చూసారు కదా స్థాయి రాజకీయాలు మాట్లాడే అంబటి గారి స్థాయి ఒకప్పుడు. ఇది ఎవరు ఫ్యాబ్రికేటెడ్ వీడియో కాదు, మీరే సంక్రాంతికి రిలీజ్ అయిపోయి ఏపీలో ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు, ఆ సెట్ అవుతూనే వేశారు.
ఆయన సంక్రాంతికి వేసిన డాన్స్ ని ఈ పాటకు సెట్ అవుతుందని అంతే,
మీరు ఏపీలో చేసిన స్థాయి రాజకీయాలు ఇవి. రాజకీయం జరగల, అభివృద్ధి జరగల, ఇలాంటి గోల జరిగింది. ఏ step Ambati, but I must appreciate you're very good dancer. Sync, body movement, rhythm, hip movement, face expression, leg movement, hand movement, perfect. Next time never చేయలేరు.
ఎవరు చేయలేరు కూడా ఇట్లా.
నెక్స్ట్ టైం సంక్రాంతి వస్తే ఇంకొక స్టెప్కి బీట్ అయ్యి నువ్వు ఖచ్చితంగా వైరల్ అవుతావు, తప్పేం లేదు. నీలో ఉన్న టాలెంట్ ఇది, ఫెంటాస్టిక్ టాలెంట్. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు దాకా అందరూ చెప్తారు భోగం మేళం డాన్స్లో, లేకపోతే క్లాసినో డాన్స్లో, క్లబ్ డాన్స్లో, ఇలాంటి డాన్సులు చాలా రకాలు వింటాము. జుంబా పుంబా నథింగ్ నీ ముందు. నువ్వు వేసే అంబా ముందు ఏ పాటకైనా నువ్వు వేసే స్టెప్పులు అదిరిపోయినాయి. జుంబా కాదు అంబా డాన్స్. ఇక్కడి నుంచి అందరూ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి డాన్సులు చేయాలంటే అంబా డాన్స్ అని తప్పేం లేదు, ఇది పాజిటివ్ చెప్తున్నాను.
సో ఇప్పుడు అంబటి రాంబాబు అంబ డాన్స్,
నీ ట్రేడ్ మార్క్ పెట్టుకో నువ్వు, నీ స్థాయి, నీ కింద పనిచేసే వాళ్ళు, నీ గురించి నేర్చుకున్న వాళ్ళు అంబా డాన్స్ సెంటర్ పైకి వెళ్ళిపోతాయి. ఏ మళ్ళీ స్టెప్లు వచ్చి పార్టీ పవర్లో ఉన్నా లేకపోయినా ప్రతి సంక్రాంతికి వచ్చి నువ్వు నేర్పించు జనాలకి. You have fantastic future as a dancer, fantastic body movement. పక్కన లేవనుకుంటున్నారు అని చెప్పి బెడిచిపోయి చాలా మంది ఈ రోజు దాకా డాన్స్ వేయడానికి భయపడతారు. ఎవరేమనుకుంటే నాకేంటే నేను వేసేస్తాను రోడ్ల మీద అని.
పైగా ఆయన వేసిన ఆయన స్థాయి ఆ రోజు మంత్రి.
మంత్రిగా అదేనండి, మనం చాలా మంది బిడియ పడతాం ఆ వయసుకి. బిడియం అనేది లేకుండా, సిగ్గు లేకుండా, ఎగ్గు లేకుండా చాలా మంది ఎంత తొక్కేసుకుంటారు జీవితాల్లో, సిగ్గుపడిపోయి, జనాలకు సిగ్గుపడిపోయి. సిగ్గు అంటే వేరే రకంగా అంటలేదు అంబటి గారు, వెరీ ఓపెన్ మైండెడ్ గా, బ్రాడ్ మైండెడ్ గా మెచ్చుకుంటున్నాం.
ఆయన చాలా వెరీ ఓపెన్ గా చాలా బ్రాడ్ గా మాట్లాడుతున్నారు ఫోన్లో కూడా.
<laughs> చాలా బాగా మాట్లాడతారు. అంబా డాన్స్ అందరూ చూసుకుని అంబా డాన్స్ నేర్చుకుని అంబా డాన్స్ సంక్రాంతికి పెట్టుకుంటే కనుక సూపర్ హిట్ ఈ పార్టీ మాత్రం. ఆంధ్రప్రదేశ్ జనాల ముందు మళ్ళీ వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎవ్రీ సంక్రాంతికి మీరు వచ్చి డాన్స్ చేయండి. It is very good. నేను అప్రిసియేషన్ నోట్లో చెప్తున్నాను తప్ప డిప్రిసియేషన్ నోట్లో కాదు. అంబా డాన్స్ అన్న ఒక ట్రేడ్ మార్క్ మీ పట్ల హ్యాష్ ట్యాగ్ తిరగాలి. అంబా డాన్స్ స్టేట్ లో ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతికి అంబటి రాంబాబే గుర్తురావాలి తప్ప ఏ పార్టీకి అతీతంగా మీరు ఒక్కళ్ళు ఎలగాలి ఆంధ్రప్రదేశ్ లో.
సో ఇప్పుడు అంబ డాన్స్ ఆయన మీరు అన్నట్టు చెప్తే చేస్తే పెద్ద ఎత్తున ఫ్యాన్స్ పెరిగిపోయి కోచింగ్ సెంటర్లు పెడతారేమో.
అయ్యయ్యో అయ్యో ఈయన ఆయన ఫ్యాన్ బేస్ ఎలా క్రియేట్ చేసుకోవాలి ఆయనకు అర్థం కావట్లేదు. ఆయన డాన్స్ కనుక ఒక సింక్ లో పర్ఫెక్ట్ సింక్, పర్ఫెక్ట్ సింక్
అంటే కింగ్ సినిమాలో నాగార్జున సీన్ ఉంటుంది చూసారా, తెలియకుండా రక్తదానాలు చేసేయటాలు అట్లా ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ పెరిగిపోతారు.
నిజ ఫ్యాన్ బేస్ ఫ్యాన్ బేస్ అంబటి గారికి అంబా డాన్స్ తో వచ్చేది. ఈ ఓట్ల రాజకీయాలు పక్కన పడేసి ఆయన దీనికి వెళ్ళిపోతారు చూడండి.
అదే అంటున్నా, మొత్తం ట్రెండింగ్.
ఫెంటాస్టిక్ ఫెంటాస్టిక్ అప్రోచ్ ఉంటుంది మీకు. యూత్ అంతా ఇలా ఎనర్జీ ఎక్కించుకుని వచ్చి డాన్స్ చేస్తారు అంబా డాన్స్ కి. ఏం సింక్ అంబటి గారు, ఏం సింక్ అది మాత్రం.